Hello అండి, this is Vineetha. Welcome to Gem Divine Tarot Telugu. First of all viewers అందరికీ thank you so much. చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. మీరు ఇలానే నన్ను ఆదరించి మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళడానికి సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఆల్సో నాకు మెయిల్స్ వస్తున్నాయి పర్సనల్ రీడింగ్ కోసం. ఎవరికన్నా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను డీటెయిల్స్. ఆల్సో నేను చెప్తున్నాను నా వాట్సాప్ నెంబర్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే you can contact me directly. Okay, వాట్సాప్కి మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ వస్తాయి. Okay, 9030502074. I'm saying it again, please note it, 9030502074. Okay, worst things, I mean వర్స్ట్గా నాకు ఎవరు మెసేజెస్ చేయొద్దు. ఓకే, నీడ్ అనుకున్న వాళ్ళు డైరెక్ట్ టాపిక్ ఏంటనేది నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి త్రూ మెసేజ్ కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు ఇష్యూ క్లియర్ చేస్తాను. Okay, through personal reading. Okay అమ్మా. సో ఈరోజు మనం టాపిక్లోకి వచ్చేద్దాం. మనం చేయబోయే టారెట్ రీడింగ్ టాపిక్ వచ్చేసి ఈరోజు చాలా సెన్సిటివ్, చాలా సున్నితమైన టాపిక్. ఇది చాలామందికి మనసులో నడుస్తున్న క్వశ్చన్ అండ్ సఫర్ అవుతున్నారు దీనివల్ల. Here the topic is మీ ఇద్దరి మధ్య నిజంగానే మూడో వ్యక్తి ఉన్నారా, వారి జీవితంలో దాచిపెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అనేది ఈరోజు మన టాపిక్. Are ఇది కేవలం మీ భయమా, మీ ఇంట్యూషన్ ఇచ్చే వార్నింగా అనేది ఈరోజు మన topic. Okay, what is hidden will be revealed only when the universe decides. అప్పుడే కదా మనకి రివీల్ అయ్యేది. యూనివర్స్ డిసైడ్ అవ్వకుండా we can't reveal it. Okay, ఈ రీడింగ్లో మీరు చూసేది బయట కనిపించే నిజం మాత్రమే కాదు, లోతుగా దాగి ఉన్న వాళ్ళ భావాలు, రహస్యాలు, మాటల కంటే ముందే పనిచేసే ఎనర్జీ సిగ్నల్స్ కూడా మనం ఈ రీడింగ్లో తెలుసుకుంటాం. ఓకే, ఈరోజు మనం త్రూ టారెట్ డెక్ నుంచి 8 కార్డ్స్, అలాగే యూనివర్స్ గైడెన్స్ డెక్ నుంచి 4 కార్డ్స్తో మనం మీ క్వశ్చన్స్కి స్పష్టంగా ఆన్సర్స్ తెలుసుకోబోతున్నాం. ఓకే, ఇప్పుడు మీ మనసులో పీస్ఫుల్గా ఉంచుకోండి. ఫస్ట్ థింగ్ మీ మనసుని పీస్ఫుల్గా ఉంచుకోండి. 3 టైమ్స్ డీప్ బ్రీత్ తీసుకోండి. ఓకే, మీ మనసులో ఉన్న ఆ వ్యక్తిని ఆర్ ఆ సంబంధాన్ని స్పష్టంగా ఊహించుకోండి first thing. Okay, universe please give us clarity, show us the truth without confusion. What needs to be known, let it come forward now. Please universe, please guide us through this reading.
నేను ఈ కార్డ్స్ షఫిల్ చేసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ మనసులో అనుకోండి ఇట్లా నేను చెప్పేది. ఓకే, అది హార్ట్ఫుల్లీ అనుకోండి అమ్మ. నాకు తెలియాల్సిన నిజం ఏదైతే ఉందో అది నా హైయెస్ట్ గుడ్ కోసం స్పష్టంగా చూపించు యూనివర్స్ అని మీరు యూనివర్స్ని అడగండి. ఓకే, చాలా హార్ట్ఫుల్లీ అడగండి ఆ question. Okay, please ignore the sounds. So ఈ 8 టారెట్ కార్డ్స్ ద్వారా మనం తెలుసుకోబోయేవి ఏంటంటే మీ ఇద్దరి మధ్య ప్రస్తుతం ఉన్న ఎనర్జీ ఫస్ట్, అండ్ వారి మనసులో దాచిన ఆలోచనలు ఏంటి అనేది, నిజంగా థర్డ్ పర్సన్ ఉన్నారా, ఓకే, ఉంటే ఆ వ్యక్తి ఎవరు, వారు పాస్టా ఆర్ ప్రజెంటా, ఎందుకు దాచిపెడుతున్నారు వారి గురించి మీ దగ్గర, ఓకే, అండ్ ఆల్సో మీపై వారి నిజమైన భావాలు, ఫీలింగ్స్ ఏంటి, ఓకే, ఈ సంబంధం ఫ్యూచర్ ఏంటి అనేది కూడా యూనివర్స్ని అడిగి త్రూ టారెట్ డెక్ మనం తెలుసుకుందాం. మీకు యూనివర్స్ ఇచ్చే హెచ్చరిక కావచ్చు ఆర్ బ్లెస్సింగ్ అయినా అవ్వచ్చు, ఏంటి అనేది కూడా చూద్దాం through tarot card deck. Okay, first thing మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, టారెట్ నెవర్ లైస్ అండి. Okay, it only reveals what you are ready to hear. Okay, అది గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. ఊరికే అస్సలు చెప్పదు టారెట్. అది ట్రస్ట్ ఉండాలి మీకు. ఎందుకు వచ్చింది ఈ మెసేజ్ అనేది ఫస్ట్ మీరు నమ్మాలి. Okay, I'm shuffling the cards. నేను చెప్పాను కదా ఇందాక కార్డ్స్ షఫిల్ చేసినప్పుడు ఏం చెప్పుకోవాలో, సో ప్లీజ్ do it. నేను టారెట్ డెక్ నుంచి ఈ కార్డ్ ఫస్ట్ వచ్చేసింది, so I'm taking first card. నేను టారెట్ కార్డ్ డెక్ నుంచి 8 కార్డ్స్ తీసుకుంటాను. Okay, please universe, please be with us. జాగ్రత్తగా మీకు కావాల్సిన క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనసులో కూడా అనుకోండమ్మా. వాటికి ఆన్సర్ కావాలి అనేది మీరు అనుకోండి. త్రూ this reading answer కావాలి యూనివర్స్ అని చెప్పి ఇంకా ఏవైతే మీకు క్వశ్చన్స్ ఉన్నాయో అవి కూడా మీరు స్పష్టంగా యూనివర్స్ని అడగండి. Okay, 3 and 4, 2 cards. Okay, that's enough from part 1 of tarot deck. And this is part 2. నేను సైడ్కి పెడుతున్నాను, నాకు అడ్డు వస్తుంది. ఇది ఆటోమేటిక్గా పడింది, so I'm taking it. Okay, క్యామ్ కొంతమంది నన్ను అడుగుతున్నారు, కొంచెం కెమెరా పెట్టండి అని చెప్పేసి. నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. ప్రజెంట్ అయితే పాసిబిలిటీ లేదమ్మా, నాకు ఇక్కడ సెటప్ అనేది కుదరట్లేదు. సో నాకు వీలున్న వరకు నేను చూస్తున్నాను, నాకు ఇట్లాగే ప్రజెంట్ పాసిబుల్ అవుతుంది. సో అందుకని నేను ఇట్లా చేయగలుగుతున్నాను. ఓకేనా? Please hope you understand. Adjust చేసుకోండి. నేను కుదిరితే వీలు మీ తర్వాత నేను చూసుకొని మారుస్తాను. ఓకే, ప్రస్తుతానికి అడ్జస్ట్ అవ్వండి. ఓకే, నేను ఈచ్ కామెంట్ చూస్తున్నాను అండ్ నేను నోట్ చేసుకుంటాను ఎవరి కామెంట్ని కూడా. మీ పాయింట్స్ నేను ఏమీ నెగ్లెక్ట్ చేయను. ఓకేనా? And final cards from tarot deck. That's enough. Over. ఇప్పుడు యూనివర్స్ గైడెన్స్ డెక్ నుంచి చూద్దాము. ఈ యూనివర్స్ గైడెన్స్ కార్డ్స్ మీకు ఒక ఇన్డెప్త్ మెసేజ్ ఇస్తాయి. ఓకే, ఇది ఏం మెసేజెస్ ఇస్తాయి అంటే, ఇది ఒక కార్మిక్ కనెక్షనా లేదా డివైన్ టైమింగ్లో జరుగుతుందా ఇది? ఓకే, మీరు వేచి ఉండాలా లేదా ముందుకు వెళ్ళిపోవాలా, ఈ రిలేషన్ గురించి వదిలేసి వెళ్ళిపోవాలా, ఇది ఇంక ఇక్కడితో స్టాప్ చేసేసి వాటి గురించి అనేది కూడా త్రూ this reading మీకు కన్ఫర్మేషన్ వస్తుంది. ఓకే, ఈ పరిస్థితి మీ జీవితానికి ఏ పాఠం నేర్పిస్తుంది ఈ సిచ్యువేషన్ వల్ల అనేది కూడా మీకు త్రూ this reading clarity ఇస్తుంది యూనివర్స్ గైడెన్స్ డెక్ ద్వారా. Okay, first thing, trust the process. Okay, the universe always works in your favour అండి. ఓకే, మీకు ఏది మంచిదో అదే చేస్తుంది. మీకు I mean ఏమి ఆన్సర్ ఇస్తుంది అనేది నాకు తెలియదు. పాజిటివ్ వస్తే పాజిటివ్, నెగిటివ్ వచ్చినా కూడా మీరు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఆ నెగిటివ్ కూడా మీ మంచికి అనేది ఫస్ట్ థింగ్ నమ్మండి. ఓకే, ఫస్ట్ కార్డ్స్ నేను టోటల్ 4 కార్డ్స్ తీసుకుంటాను. Universe messages 1, 2. Please universe, please give us accurate messages. 3 and 4, 4 వచ్చేసి. ఓకే, ఇప్పుడు కార్డ్స్ ఓపెన్ రివీల్ చేస్తున్నాను నేను. మనకి ఫస్ట్ టారెట్ డెక్ నుంచి ఏం కార్డ్స్ వచ్చినాయో చూద్దాం. Okay, the Hermit, first one the Hermit. Okay, second card set Page of Pentacles. Okay, and third one ఏం చెప్తుంది మనకి ఇక్కడ? Two of wands. ఓకేమ్మా, third card set Two of Wands. And fourth one Death. Okay, here the fifth one the Sun. Sun card automatically అదే పడింది, ఇందాక మీరు చూసారు కదా, సో నేను అది తీసుకున్నాను. యూనివర్స్ అదే పడేలా చేసింది, తనంటే అదే ఎగిరి పడింది. Okay, sixth card Knight of Swords. Okay, and seventh card set the Lovers. Okay, the Lovers. And the final card from universe, sorry, tarot deck, Nine of Pentacles. Okay, see, Nine of Pentacles. And universe మనకి ఇచ్చే మెసేజెస్ ఏంటో కూడా చూద్దాం. Okay, first card set from universe deck, the Earth Mother. See, the Earth Mother. And second card set, the Truth Revealed. Exactly మనం ఏమడుగుతున్నామో అవే వస్తున్నాయి కార్డ్స్ కూడా. The Truth Revealed. Okay, and the fourth one, third card set, the Dream Realm. Okay, the Dream Realm. And final message from universe deck, the Divine Timing. The Divine Timing. Okay, ఇప్పుడు ఈచ్ కార్డ్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము. అండ్ ఫైనల్గా as you all know final conclusion కూడా మీకు ఇస్తాను నేను, రైట్? సి అండి, ఫస్ట్ కార్డ్ వచ్చేసి మనకి the Hermit. See, the Hermit. ఇక్కడ ఈ కార్డ్ ఫస్ట్ రావడం చాలా ఇంపార్టెంట్ సైన్ మనకి. ఈ కార్డ్ ఏం చెప్తుంది అంటే మీ పర్సన్ ప్రజెంట్ ఎమోషనల్గా ఎలోన్గా ఉన్నారు. Okay, that it is clearly saying. Okay, బయటకు మాట్లాడడం లేదు, కానీ లోపల చాలా ఆలోచనలు జరుగుతున్నాయి వారికి. ఓకే, ఇతరులకు నిజం చెప్పకుండా తనలో తానే దాచుకుంటున్నారు ఎనర్జీస్ అవి. ఆ ఎనర్జీస్ నాకు త్రూ this card అందుతున్నాయి. Okay, this is someone who knows the truth but is not ready to speak it yet. Okay, ఇక్కడే ఒక సందేహం మొదలవుతుంది మనందరికీ కూడా, ఇంక్లూడింగ్ మీతో పాటు, because నేనే కదా మీకు చెప్తుంది. సో అందుకని థర్డ్ పార్టీ ఉన్నారా లేరా అనే విషయం వారికైతే క్లియర్లీ తెలుసు అనే విషయం ఇక్కడ కన్ఫర్మ్ అవుతుంది. ఉన్నారా లేరా అనేది వారికి తెలుసు. ఓకే, ఇది విగ్రో కన్యా రాశి వారు వస్తున్నారమ్మా ఇందులోకి. కన్యా రాశి వారు నాకు కనిపిస్తున్నారు. ఆల్సో the person ఎవరైతే ఈ ఫేజ్లో ఉన్నారో, ఈ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి కూడా డెఫినెట్లీ రిజోనేట్ అవుతుంది. అందుకే యూనివర్స్ మిమ్మల్ని ఇక్కడికి పిలిచింది చూడడానికి. ఓకే, ఊరికే ఏమి యూనివర్స్ మీకు ఇది చూడండి అని చెప్పి సైన్ ఇవ్వదు. Okay, next page of pentacles. ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్ ఏం చెప్తుంది అంటే, ఈ కార్డ్ ఒక కొత్త కనెక్షన్ లేదా చిన్న ప్రారంభాన్ని చూపిస్తుంది త్రూ this card. Okay, ఇది లవ్లో పెద్ద అఫేర్ కంటే a seed that has been planned quietly type అన్నమాట. ఓకే, ఇది ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా through messages or online connection or future chance లాగా స్టార్ట్ అయిన ఎనర్జీలా కనిపిస్తుంది నాకు. Hope you understand. Okay, ఇది ప్రస్తుతానికి చిన్నదే కానీ నెగ్లెక్ట్ చేస్తే పెద్దదవుతుంది కదా. లైక్ విత్తనమే కదా పెద్ద వృక్షం అవుతుంది, మనందరికీ తెలుసు అది. సో ప్రజెంట్ అది సీడ్లా ఉన్నారు, అది వదిలేస్తే అలా అలా పెద్ద వృక్షం అయిపోతుంది అన్న సైన్ నాకు ఇక్కడ త్రూ this card నాకు కనిపిస్తుంది. ఓకే, టోరస్ వృషభ రాశి, విగ్రో కన్యా రాశి వారు కూడా కనిపిస్తున్నారు నాకు through this card. Also Capricorn Makar రాశి వాళ్ళు కూడా ఉన్నారమ్మా. ఓకే, నెక్స్ట్ ఈ కార్డ్ ఏం చెప్తుందంటే టూ ఆఫ్ వాండ్స్. ఇక్కడ అసలు గందరగోళం ఉంది. ఓకే, ఈ వ్యక్తి రెండు పడవలపై నిలబడ్డారు ఇప్పుడు. ఓకే, త్రూ this card నాకు అదే యూనివర్స్ కన్వే చేస్తుంది. ఒకవైపు మీరు, మరోవైపు ఇంకా పూర్తిగా బయటకు రాని ఇంకొక అవకాశం. ఓకే, అంటే కన్ఫర్మేషన్ కానీ అటు ఇటులో ఉన్నట్టు ఉన్నారు వీళ్ళు. Okay, they are watching both paths, planning silently. Okay, ఇది థర్డ్ పర్సన్ ఎనర్జీ నిజమే అన్న సైన్ కానీ ఇక్కడ కన్ఫర్మ్ అవుతుంది. థర్డ్ పార్టీ మీకు అర్థమవుతుంది కదా, థర్డ్ పార్టీ సైన్ అనే పర్సన్, థర్డ్ పార్టీ ఉన్నారు అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఓకే, అర్థమవుతుంది కదా మీకు. థర్డ్ పార్టీ అనే పర్సన్ ఎనర్జీ ఉన్నారు అనేది నిజమవుతుంది త్రూ this. ఇట్లా మనకి అర్థమవుతుంది కదా. నాకు ఎగ్జాక్ట్లీ కన్వే చేయడానికి కుదరట్లేదు, but hope you understand, right? కానీ వారు ఇంకా డెసిషన్ తీసుకోలేదు. ఓకే, ఏమని డెసిషన్ తీసుకోలేదు, తనని కన్ఫర్మ్ చేద్దామా మిమ్మల్ని కన్ఫర్మ్ చేద్దామా అనే డెసిషన్లోకి వాళ్ళు ఇంకా రాలేదు అనేది ఇక్కడ చూపిస్తుంది. ఓకేమా. నెక్స్ట్ ఇది మనకి ఏరీస్ మేషరాశి, లియో సింహరాశి వాళ్ళు కూడా వస్తారు దీంట్లోకి. సాజిటేరియస్ ధనుస్సు రాశి వాళ్ళు కూడా నాకు కనిపిస్తున్నారు త్రూ this reading. ఓకేమా.
And next card set, Death, fourth card set. Okay, death. ఈ కార్డు వచ్చిందని భయపడాల్సింది ఏం లేదు. ఈ కార్డు ఏం చెప్తుంది అంటే మీ లైఫ్లో ఒక దశ ముగియబోతుంది. దాచిపెట్టడం, అబద్ధాలు, లైక్ కన్ఫ్యూజను, ఇవి ఇక ఎక్కువ కాలం ఉండవు. Something has to end for the truth to rise అని నాకు ఇక్కడ క్లియరెన్స్ ఇస్తుంది టు this card. Okay, ఇది మూడో వ్యక్తి సంబంధం అయితే అది ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి లేదా ఎండ్ అవ్వాలి అనేది కన్ఫర్మేషన్ కార్డ్ ఇది. Okay, hope you understand. Scorpio, వృశ్చిక రాశి వాళ్ళు నాకు త్రూ this death card నాకు కనిపిస్తున్నారమ్మా. Okay, the sun, the fifth card set, the sun. The sun card వాటంటే అదే వచ్చింది కదా. ఇదేం చెప్తుందంటే ఇదే పెద్ద revelation card. Okay, through this entire reading ఏదైనా దాచిపెట్టినా నిజం బయటపడకుండా ఉండదు కదా. The sun exposes everything. మీకు ఇప్పటి వరకు క్లియర్ కానీ లైక్ విషయాలు త్వరలో స్పష్టంగా తెలుస్తాయి అనేది కన్ఫర్మేషన్ ఇస్తున్న card the sun card. Okay, third person matter clarity వారే చెప్తారు డైరెక్ట్లీ వచ్చి అనేది ఈ కార్డ్ మనకి కన్ఫర్మ్ అవుతుంది. వారే చెప్పొచ్చు, ఎవరి ద్వారా అన్నా మీకు డెఫినెట్లీ క్లియర్ అయిపోతుంది. మీకున్న ఈచ్ డౌట్ కన్ఫర్మ్గా క్లియర్ అవుతుంది అనేది క్లియర్ చేస్తుంది ఇక్కడ ఈ కార్డు. లియో సింహరాశి వాళ్ళు కనిపిస్తున్నారు మనకు through this reading, sun card. Okay, next Knight of Swords, sixth card set. Knight of Swords ఏం చెప్తుందంటే ఇక్కడ ఈ కార్డ్ నాకు ఒక సడన్ కాల్, లైక్ ట్రూత్ని చెప్పే సంభాషణ జరుగుతుంది అని కన్ఫర్మ్ చేసే కార్డ్ ఈ card. Okay, truth will confirm fast and without warning అన్నమాట. ఓకే, ఇది మీకు కొంచెం షాక్ ఇవ్వచ్చు, బట్ క్లారిటీ అనేది కన్ఫర్మ్గా వస్తుంది అనేది అగైన్ డబుల్ కన్ఫర్మేషన్ కార్డ్ అనమాట. Okay, hope you got the point. Gemini మిథున రాశి వాళ్ళు, అక్వేరియస్ కుంభరాశి, లిబ్రా తులారాశి వాళ్ళు కూడా నాకు త్రూ these cards నాకు కనిపిస్తున్నారు. ఓకే, సో మీరు నేను రాసులు అనేది నాకు త్రూ కార్డ్స్ నేను చెప్తున్నాను, బట్ సిచ్యువేషన్ బేస్డ్ కూడా ఉంటుంది, చాలా ఎక్కువ సిచ్యువేషన్ బేస్డ్ ఉంటుంది. ఓకే, ఈ సిచ్యువేషన్ ఎవరికైతే రిజోనేట్ అవుతుందో వాళ్ళకి మ్యాక్సిమం రిజోనేట్ అవుతుందండి. That is what tarot is. Okay, next card set, the Lovers. See, the Lovers, the Lovers ఇది అసలు heart of the reading, entire రీడింగ్లో heart.
ఓకే, ఇక్కడ స్పష్టంగా ఉంది ఇది ఎమోషనల్ చాయిస్ అని. ఓకే, థర్డ్ పర్సన్ ఉన్నా కూడా, ఇక్కడ థర్డ్ పర్సన్ ఉన్నారని కన్ఫర్మేషన్ అయిపోయింది మనకి, ఉన్నారు. ఓకే, థర్డ్ పర్సన్ ఉన్నా కూడా, బట్ ఆ థర్డ్ పర్సన్ది మనకి ఎట్లా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్? సీడ్లో ఉంది వాళ్ళ లెవెల్ ఆఫ్ రిలేషన్. ఓకే, సీడ్లో ఉంది. అంత కన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఆ పర్సన్ ఎవరు అనే ఎనర్జీస్ ఇంపార్టెన్స్ ఇవ్వడం కంటే, ఎవరు లైక్ ఆ పర్సన్ ఎవరు అనే దాని మీద మీరు ఫోకస్ పెట్టడం కంటే, వాళ్ళు ఎవరిని ఎంచుకోవాలా అనేదే అసలు పరీక్ష వాళ్ళకి. వాళ్ళు దాని మీద ఫోకస్ పెట్టారు. మీరు వాళ్ళెవరు అనే దాని మీద పెట్టడం కాదు, వాళ్ళు ఇద్దరిలో ఎవరు కావాలో అనే దాని మీద ఫోకస్ పెట్టారు. మిమ్మల్ని వదిలేయలేదు, వాళ్ళని వదిలేయలేదు, రెండు పడవల మీద కాలు అని చెప్పాను కదా. This is not just love, this is a soul decision actually. వాళ్ళకే అర్థం కావట్లే, వాళ్ళు ఏం ఎటు పిచ్చి పిచ్చి మైండ్ సెట్తో ఉన్నారు యాక్చువల్లీ చెప్పాలంటే. వాళ్ళు ఒకసారి కూర్చొని ఆలోచిస్తే వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళు ఏం చేయాలి అని. మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారండి. వాళ్ళు ఎందుకు తీసుకురావాలి అసలు థర్డ్ పర్సన్ని? తీసుకురాకూడదు కదా, తీసుకురాకూడదు. ఇది జెమినై మిథున రాశి వాళ్ళు వస్తున్నారు. జెమినై మిథున రాశి. ఓకే, వాళ్ళకి రీజనేట్ అవుతుంది. The final card, final message from tarot deck, 9 of Pentacles. See, ఈ కార్డ్ మీ గురించి చెప్తుంది, ఇక్కడ మీ గురించి చెప్తుంది ఎస్పెషల్లీ. ఓకే, ఈ card finally, okay, final card మీ గురించి చెప్తుంది నాకు ఇక్కడ. ఓకే, మీరు స్ట్రాంగ్ అండ్ సెల్ఫ్ వర్త్ ఉన్న పర్సన్ అని నాకు ఈ కార్డ్ చెప్తుంది త్రూ యూనివర్స్. ఓకే, మీ ఆనందం ఇంకెవరిపైనైనా, I mean ఇంకెవరికో మీ ఆనందం లైక్ అదర్స్ వల్ల డిపెండెంట్ అవ్వకూడదు. ఇంకెవరిపైన ఆధారపడాల్సిన అవసరం లేదు మీరు హ్యాపీగా ఉండడం కోసం. ఓకే, మీరు చాలు మీకు, మీరు హ్యాపీగా ఉండడానికి మీరు సఫిషియంట్. ఓకే, ఎవరి కోసము మీరు సఫర్ అవ్వాల్సిన నెసెసిటీ మీకు లేదు అని యూనివర్స్ చెప్తుంది. You don't need to chase love, love must choose you. Okay, అంత సెల్ఫ్ వర్త్ మీకు, మీరు అంత స్ట్రాంగ్, అంత సెల్ఫ్ వర్త్. ఏ నిర్ణయం వచ్చినా మీరు గెలిచే స్థితిలోనే ఉంటారు అనేది యూనివర్స్ క్లియర్గా చెప్తుంది మీకు through this card. Okay, that's a very good energy కదా. నా వ్యూవర్స్ ఇలానే ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. నా వ్యూవర్స్ ఇలా ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది కూడా. That is what I wanted, I want to see you all కూడా. ఓకే, విగ్రో కన్యారాశి వాళ్ళు నాకు కనిపిస్తున్నారండి. కన్యారాశి మేజర్లీ కన్యారాశి వాళ్ళు వస్తున్నారు. అఫ్కోర్స్ ఇంకా ఉన్నారు, జెమినై ఉన్నారు, జెమినై కూడా వస్తున్నారు. ఇంకా ఉన్నారు. ఇంకా నేను అబ్జర్వ్ చేశాను. ఓకే, చూద్దాం, నేను ఏదైనా ఒక వీడియోలో చెప్తాను మళ్ళీ. But situation based especially majorly ఇది చెప్పాను కదా, సిచ్యువేషన్ బేస్డ్గా ఎక్కువ టారోట్ అనేది సిచ్యువేషన్ బేస్డ్ మీద వాళ్ళకి ఉంటుంది అని. యూనివర్స్ అలా అలా చేస్తుంది వాళ్ళకి, అలా మీన్ రిజనేట్ అయ్యేలా సిచ్యువేషన్ బేస్డ్ మీద చేస్తుంది. ఓకే, మనం ఇప్పుడు యూనివర్స్ డెక్ నుంచి మనకి గైడెన్స్ ఏమి ఇచ్చారో యూనివర్స్ చూద్దాం. ఓకే, the earth mother. ఇక్కడ the earth mother ఏం చెప్తుంది అంటే, universe through this earth mother card universe చెప్తుంది, మీ ఇంట్యూషన్ తప్పు కాదు, మీకు లోపల అనిపిస్తుంది నిజమే, భూమిలా స్థిరంగా ఉండండి అని చెప్తుంది through this card. Okay, so మీకు ఇంతకు మించి క్లియర్గా నేను చెప్పాల్సిన అవసరం లేదు, because మీరే కరెక్ట్, మీరు అన్ని విధాలుగా కరెక్ట్గా ఉన్నారు. ఇంకా నేను మీకు ఇంకేం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఇలా ఉండండి అలా ఉండండి అని. సో ఇంతకు మించి నేను ఎలాబరేట్ చేయాలి అనుకోవట్లేదు. ఓకే, యూనివర్సే క్లియర్ చేసింది. సో ఇంకా నేనేం చెప్తాం. Second card the truth revealed. The truth revealed, ఇది స్పష్టమైన sign for the entire reading, right? వారు ఏదైతే దాచారో దానికి ఇకపై దాచిపెట్టలేరు దాన్ని. ఓకే, అనేది మనకి ఇక్కడ క్లియర్లీ యూనివర్స్ ఇచ్చిన sign. Again universe confirming that మన రీడింగ్లో యూనివర్స్ ఉన్నారు, యూనివర్స్ పార్ట్ అయి ఉన్నారు, యూనివర్సే మనకి హెల్ప్ చేస్తున్నారు, ఈ మెసేజెస్ని యూనివర్సే మనకి కన్వే చేస్తున్నారని. Okay, see truth can't stay hidden for long అండి, రిమెంబర్ it. Okay, so ఎవ్వరు కూడా దాచలేరు దాన్ని. సో యూనివర్సే అది బయటకు పడేలాగా యూనివర్సే చేస్తున్నారు. ఓకే, ఇది స్పష్టమైన సైన్, యూనివర్స్ ఇచ్చిన sign, again confirmation. Okay, and the third card set from universe deck, the dream realm. మీ కలలో రిపీట్ అయ్యే సైన్స్ అన్నీ మీకు ముందే హెచ్చరిస్తున్నాయి. లైక్ మీ సబ్ కాన్షియస్కు ఈ విషయం తెలుసు. ఓకే, మీకు హెచ్చరికలు పంపిస్తుంది యూనివర్స్ మీకు. లైక్ ఇందాక మీకు the earth mother card ద్వారా చెప్పాం కదా, మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో అది తప్పు కాదు, అది బలంగా నమ్మండి అని చెప్పి. అదే అగైన్ ఇక్కడ ఏంటంటే త్రూ సైన్స్ కానీ మీకు ఈ సైన్ వస్తే మీరు ఆలోచిస్తారు ఇదేంటి ఇదేంటి అని, ఇంట్యూషన్ ఇది ఎందుకు ఇట్లా వస్తుందని మీకు లోపల నుంచి ఒక ఆన్సర్ వస్తుంది కదా, దానికి ఇదే నా ఇది ఇదే అవ్వచ్చా అని క్వశ్చన్స్ రైజ్ అవుతాయి కదా. ఎస్, అవును, అదే యూనివర్స్ హెచ్చరిస్తుంది through the signs, through dreams అని చెప్పేసి మీకు అగైన్ మీకు ఒకసారి గుర్తు చేస్తుంది through this message universe. Okay, మీ సబ్కాన్షియస్కి ఈ విషయం తెలుసు అనేది చెప్తుంది. ఓకే, మీ సబ్కాన్షియస్ని నమ్మండి అని చెప్పేసి. Okay, final card set, final message ఏంటంటే ఇక్కడ the divine timing, ఇప్పుడే కాదు, సరైన సమయానికి అన్నీ మీకు అర్థమవుతాయి. సో పేషెన్స్గా ఉండండి. The divine టైమింగ్లో అన్నీ జరుగుతాయి. What is mean to be known will be known at the right time. What I'm saying. Okay, so మీరేం వరి అవ్వాల్సిన పని లేదు. మీరు చాలా strong and self worth person అని నాకు త్రూ this reading నాకు కన్ఫర్మ్ అయింది. కాబట్టి నేను మీకు ఎక్కువగా ఏమంటారు, ఎక్కువగా సజెషన్స్, ఎక్కువగా గైడెన్స్ ఇవ్వాల్సిన నెసెసిటీ లేదు అని నా ఒపీనియన్. Because నాకు రీడింగ్ అలా వచ్చింది. But at the end conclusion నేను ఒక చిన్న కన్క్లూజన్ ఇస్తున్నాను త్రూ this reading. ఈ రీడింగ్ చెప్తుంది ఏంటంటే థర్డ్ పర్సన్ ఎనర్జీ ఉన్నారు అనేది కన్ఫర్మేషన్ అయితే చేస్తుంది. ట్రూత్ రివీల్ అయ్యే ఫేజ్లో ఉంది ప్రజెంట్. చివరి డెసిషన్ వెరీ హార్డ్ చాయిస్ అనేది చెప్తుంది త్రూ this reading. But మీరు మాత్రం నష్టపోరు, మీరు విలువైన వారు అనేది కూడా యూనివర్స్ నాకు ఇక్కడ చెప్తుంది. Okay, the universe is protecting you more than you realized. Okay, యూనివర్స్కి మీరంటే ఎంత ఇష్టమో అనేది నాకు ఇక్కడ కన్ఫర్మ్ అవుతుంది. సో అందుకని నేను మీకు ఎక్కువ ఏంటి సజెషన్స్ కానీ గైడెన్స్ కానీ ఇవ్వాలనుకోవట్లేదు. Because యూనివర్స్కి మీరంటే ఇష్టం అంటే మీరు యూనివర్స్కి నచ్చే పనులే యూనివర్స్కి ఉన్నారు, యూనివర్స్ ప్రొటెక్షన్లో ఉన్నారు. యూనివర్స్ ప్రొటెక్షన్లో ఎవరు ఉంటారు? యూనివర్స్కి నచ్చిన వాళ్ళు ఉంటారు. సో నేను అందుకనే ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకోవట్లేదు. Hope you understand. నేను క్లియర్గానే చెప్పాను అనుకుంటున్నాను. So hope you all enjoys this reading. Next రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. That's enough. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే you can contact me through WhatsApp. ఓకేమ్మా.